Welcome to Metro Udayam News. ఔషధ నియంత్రణ శాఖ నియమాలను ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులు పాటించి ప్రజలకు మెరుగైన డ్రగ్ సేవలు అందే విధంగా కృషి చేయాలని వరంగల్, హనుమకొండ జిల్లాల డ్రగ్ ఇన్స్పెక్టర్ విజిలెన్స్ అధికారి జన్ను కిరణ్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లోని ఆర్ఎంపీ వైద్యుల ప్రథమ చికిత్స మాత్రమే చేసి మెరుగైన వైద్యం కోసం ఉన్నత ఆసుపత్రులకు రోగులకు పంపాలని సూచించారు. అలాగే ప్రతి ఆసుపత్రిలో అనుభవజ్ఞులైన ఫార్మసిస్ట్ ఉండాలని, డాక్టర్లు వ్రాసిన మందులను మాత్రమే రోగులకు అందించాలని, కాలం చెల్లిన మందులను నిల్వ ఉంచవద్దని, మెడికల్ షాపుల నిర్వహణలో లైసెన్సులు రెన్యువల్ చేసుకోవాలని అన్నారు. ప్రజల మెరుగైన ఆరోగ్య సమాజం కోసం అందరం కలిసికట్టుగా కృషి చేయాలని అన్నారు. ఈ విషయంలో ఆసుపత్రులు, మెడికల్ షాపులో నిరంతరం తనిఖీలు నిర్వహిస్తామని, నిబంధనలు అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు.
మీరు అడిగిన క్వశ్చన్స్ ప్రకారము ఏంటంటే, ఇప్పుడు మెయిన్గా ఇది సమ్మర్ కాబట్టి టెంపరేచర్ కంట్రోల్స్ అంటే ఏవైతే మందులు ఇరవై ఐదు డిగ్రీల దగ్గర స్టోర్ చేయాల్సిన మందులు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ మేము స్పెషల్లీగా కొన్ని ఆర్డర్స్ జారీ చేశాము. ప్రతి ఒక్కరు కూడా ఈ ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ కంటే తక్కువ దగ్గర స్టోర్ చేయాల్సిన మందులన్నింటినీ కూడా స్టోర్ చేయాలని చెప్పేసి కెమిస్ట్ డ్రగ్ అసోసియేషన్ వాళ్ళకి కూడా మేము తెలియజేశాము. తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఈ హాస్పిటల్స్లలో, ఈ మెయిన్గా ఈ కార్పొరేట్ హాస్పిటల్స్లో కొన్ని హాస్పిటల్స్లలో కూడా ఆపరేషన్ థియేటర్స్ ఓటీస్ ఉన్నప్పటికీ కూడా కొంతమంది ఎన్డిపిఎస్ లైసెన్స్ తీసుకోలేదు ఇప్పటివరకు. సో వాళ్ళకు కూడా మేము హెచ్చరికలు జారీ చేసాము, ఏంటంటే ఎన్డిపిఎస్ లైసెన్స్ తీసుకోవాలి అని చెప్పి చెప్పాము. నెక్స్ట్ వచ్చేసి రెన్యువల్స్. రెన్యువల్స్ అన్నీ కూడా ఖచ్చితంగా రెన్యువల్స్ చేపియాలి. ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ ఖచ్చితంగా రెన్యువల్ ఉంటుంది, అది ఆటోమేటిక్గా రెన్యువల్ అయిపోతుంది. దాన్ని ఖచ్చితంగా మీరు గుర్తుంచుకొని ఒకవేళ చేయపోయే పత్రంలో కూడా మీరు కొద్దిగా ఫైన్, నామాత్ర ఫైన్తో కూడా మీరు దాన్ని చేసుకోవచ్చు, అది ఖచ్చితంగా చేపియాలి. ఇంకో విషయం ఏంటంటే ఈ సబ్స్టిట్యూషన్ ఏదైతే డ్రగ్స్ రాసినప్పుడు ఏదైతే మందులు డాక్టర్ రాస్తారో ఆ డాక్టర్ రాసిన మందులు కాకుండా వేరే సబ్స్క్రైబ్ చేసేటప్పుడు, అంటే సబ్స్క్రిప్షన్ అంటే ఇంకో సబ్స్టిట్యూట్ ఇంకొక మందుని దీనిలో పెట్టినప్పుడు మీరు ఆ కన్సర్న్ పర్సన్ కన్సర్న్ డాక్టర్తో కన్సల్ట్ కావాలి. కన్సల్ట్ అయ్యి మన మా దగ్గర ఈ మందు లేదు, ఈ మందు ఇవ్వచ్చా అని మీరు అడగాలి. అది అడిగిన తర్వాత మీరు దాన్ని చేస్తే బాగుంటుంది. Come to the next point is generic medicines. Generic medicines ఏంటంటే జనరిక్ మెడిసిన్స్ క్వాలిటీ ఉండవు అనే ఒక అపోహ ఉంది ప్రజలలో. జనరిక్ మెడిసిన్స్లో క్వాలిటీ లేకుండా ఉండడం ఏమీ లేదండి. జనరిక్ మెడిసిన్స్ అనేవి నాన్ పేటెంటెడ్ డ్రగ్స్ అంతే. అవి కూడా సేమ్ యాక్షన్ ఉంటుంది, సేమ్ ఉంటుంది. అది భారతీయ జనౌషధి లాంటి కేంద్రాలలో చాలా తక్కువ ధరకే ప్రభుత్వం వారు దాన్ని కల్పిస్తున్నారు. అవి ఖచ్చితంగా పనిచేస్తాయి, పనిచేయవు అనేటువంటి అపోహను దయచేసి తీసేసే కోరుచున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ రీసెంట్లీగా వర్ధన్నపేట గురించి అడిగారు. వర్ధన్నపేటలో ఏంటంటే ఒక అపోలో ఫార్మసీని మేము ఇన్స్పెక్ట్ చేస్తాము. ఎందుకంటే కార్పొరేట్ సంస్థల్ని ఇన్స్పెక్ట్ చేయట్లేదు అని ఒక ఉంది కాబట్టి అవి కూడా ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతోనే అపోలో ఫార్మసీలో చేశాము. అందులో ఉన్నటువంటి ఫార్మసిస్ట్ ఉన్నాడు, కానీ ఏ ఫార్మసిస్ట్ అయితే లైసెన్స్లో ఉన్నాడో పేరు ఆ ఫార్మసిస్ట్ లేడు, వేరే ఫార్మసిస్ట్ ఉన్నాడు. సో మేము చెప్పేది ఏంటంటే ఫార్మసిస్ట్ ఉన్న వ్యక్తి కూడా ఎవరైతే లైసెన్స్లో మీకు అప్రూవ్ చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఫార్మసిస్ట్, అతను మాత్రమే ఉండే విధంగా మీరు దయచేసి చూసుకోవాల్సిందిగా కోరుచున్నాను. కార్పొరేట్ సంస్థలు అయినప్పటికీ కూడా మీరు మెయింటైన్ చేయాల్సిందిగా కోరుచున్నాను. రెండవది గవర్నమెంట్ హాస్పిటల్స్. గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా గవర్నమెంట్ అని చెప్పేసి అవి నిబంధనలకు వ్యతిరేకం ఏం కాదు, అవి కూడా నిబంధనల కిందకే వస్తాయి. సో వాటిపైన కూడా మేము చర్యలు తీసుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు హన్మకొండ, వరంగల్ రెండు జిల్లాల్లో కూడా డ్రగ్ ఇన్స్పెక్టర్ నేనే కాబట్టి వాటి యొక్క చర్యలు ఏ విధంగా చేయాలనేది ఇంకా ముందు ముందు కూడా మంచిగా బెస్ట్గా చేయాల్సిన విధంగా ఒక నాణ్యమైనటువంటి ఒక మంచి సర్వీసు పేదలకు ప్రజలకు వచ్చే విధంగా గవర్నమెంట్లలో, గవర్నమెంట్ సెక్టార్స్లో కూడా వాటి గురించి కూడా మేము శాశ్వతంగా శ్రమిస్తున్నాము. ఖచ్చితంగా దాని గురించి చర్యలు తీసుకుంటున్నాం. ఇంకా ఎటువంటి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మాకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, డైరెక్ట్ డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు మీకు ఎప్పుడు కూడా రెస్పాండ్ అవుతారు. మీకు కావాలంటే కూడా మీరు డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ ఆఫీస్కి రావచ్చు, లేకపోతే మాకు కాల్ చేయొచ్చు. ఎటువంటి సమస్య అయినా కూడా నేను వాటిని సంబంధిస్తాను, మనం ఏమంటారు క్లారిఫై చేస్తాను చేస్తాను. ఏంటంటే ఇప్పుడు మీరు కూడా ప్రజలు కూడా ఆథరైజ్డ్ ఆథరైజ్ అయినటువంటి మెడికల్ షాపుల నుంచి మీరు కొనుక్కోవాలి. ఆర్ఎంపీల దగ్గర నుంచి తీసుకోవడం కానీ, ఆర్ఎంపీల దగ్గర నుంచి వెళ్ళి చికిత్స తీసుకోవడం కానీ, తర్వాత ఆ మందులు ఎక్కడి నుంచి వచ్చాయనేది తెలియదు కాబట్టి అలాంటి విషయాలు జరిగినప్పుడు మేము కూడా ఎంక్వైరీ చేస్తాం. మేము ఇంకోటి ఏంటంటే ఆర్ఎంపీ వ్యవస్థ కూడా చెప్పేది ఏంటంటే దయచేసి మీరు లైసెన్స్ తీసుకోండి, లైసెన్స్ తీసుకొని మీరు కన్సర్న్ మీరు ఓన్లీ ప్రథమ చికిత్స మాత్రమే చేసే హక్కు ఉంది, మీకు అధికారం ఉంది కాబట్టి అది చేసి కన్సర్న్ హాస్పిటల్స్కి మీరు రిఫర్ చేయండి, కన్సర్న్ డ్రగ్ డాక్టర్స్కి మీరు తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాను ఒకటి. రెండోది, గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా ఖచ్చితంగా వాళ్ళు కూడా నియమ నిబంధనలు పాటించాలి. Drugs and Cosmetic Act nineteen forty rules nineteen forty ఫైవ్లో ఏవైతే నియమ నిబంధనలు ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మధ్యలో కూడా కొత్తగా మనకు డీజీ గారు వచ్చారు, షమా కాసిం గారు వచ్చారు. సో సార్ ఆదేశాల మేరకు మేము జాయింట్ రైడ్స్ నిర్వహిస్తున్నాము, అవి రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి. సో వాటిలో ఏవైతే వయలేషన్స్ ఉన్నాయో వాటికి ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది. కాబట్టి మీరు ముందుగానే హెచ్చరికగా భావించి వాటి యొక్క ఏవైతే నియమ నిబంధనలు ఉన్నాయో వాటికి అనుకూలంగా పాటిస్తూ ప్రజలకు ఒక నమ్మకమైనటువంటి ఒక గవర్నమెంట్ సెక్టార్లో ఒక నమ్మకమైన గవర్నమెంట్కి వెళ్తే మాకు నమ్మకంగా వైద్యం జరుగుతుంది, మంచి మందులు మాకు లభిస్తాయి అన్న ఒక నమ్మకాన్ని మనం క్రియేట్ చేసే విధంగా మనమందరము కలిసి పనిచేయాల్సిందిగా నేను కోరుచున్నాను. ఇది ఒక్కరి పని కాదు, ఇది సమిష్టి పని, టీం వర్క్. ఇది టీం వర్క్లో అందరూ పనిచేయాల్సిందిగా కోరుచున్నాను.